అనేక రకమైనటువంటి ధర్మాలను కనిపెట్టారు. ఎవడైతే ధర్మంగా నడుచుకుంటాడో అతను శాంతిని పొందగలడయా. ఏదన్నా మనం చేయకూడని పని చేస్తే, అబద్ధం ఆడకూడని చోట ఆడితే అప్పుడు మనసంతా ఆందోళనగా భయంగా ఉంటుంది. ఎందుకు? ధర్మం తప్పితే అశాంతి ఏర్పడుతుంది. అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇక్కడ కూర్చున్న గురువు కావచ్చు, అక్కడున్న శిష్యుడు కావచ్చు, మనందరికీ ఆ పాత్రలకి ఆ ధర్మాలు ఉంటాయి. ఆ ధర్మాలను మనం ఖచ్చితంగా తూచా తప్పకుండా ఆచరించినప్పుడు అది అతనికి శాంతిమయంగా, ముఖమంతా ప్రశాంతంగా ఉంటుంది అన్న. కాబట్టి ధర్మం అనేది ప్రధానమైనది. అలాగే సత్యమార్గం అనేది ఎంతోమంది మానవుణ్ణి గొప్ప మహాత్ములు చేసింది సత్యం. సత్యం అనేది ఈ సృష్టికే ఒక మూలాధారమైనటువంటి. అందుకని ఆ సత్యం అనేది దాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సత్యం తెలుసుకోవటం అంటే, సత్యాన్వేషణ అంటే ఆత్మాన్వేషణ, ఆత్మాన్వేషణ అంటే దైవాన్వేషణ. ఏ దైవం మనందరికీ సృష్టికి ఆధారం అయ్యి ఉన్నదో ఆ దైవం తెలుసుకోవాలంటే, ఆ దైవం బయట ఎక్కడున్నదని మనం వెతకాలంటే బయట ఉన్న దైవాన్ని ఎప్పుడూ మనం దర్శించలేము. లోపల ఉన్నటువంటి మన ఆత్మని, నేనెవరిని, నాకు ఈ ఒక సృష్టికి సంబంధం ఏమిటి, నాకు మీ అందరికి ఉన్న సంబంధాలు ఏమిటి అనేది మనలోకి మనం ప్రవేశించి మన గురించి మనం తెలుసుకోవడం మొదలు పెడితే మనల్ని మనం దర్శించేటప్పటికల్లా బయట ఉన్నటువంటి ప్రపంచం అంతా మనం దర్శించగలం. అందుకని అలా తెలియాలి అంటే ముఖ్యంగా మన యొక్క మనసు గురించి మనకు పూర్ణంగా తెలియాలి. ఆధ్యాత్మిక విధానంలో మొట్టమొదటి తెలియాల్సింది ఏమిటంటే మనసు గురించి మనకు తెలియాలి. మనసు అంటే ఏమిటి అన్నాం అనుకో, అసలు మనసు ఎక్కడున్నది అంటే మనసు గురించి మనం ఆలోచిస్తే మనసు లేదు, మనసు శూన్యం, మాయం. కానీ మనసు లేదా అంటే ఉన్నది. ఎక్కడున్నదంటే మనసు లేదు. మనసు ఉంటేనే శాంతి ఉండదు, శాంతి ఉంటేనే మనసు ఉండదు. కాబట్టి ఈ మనసు అనే దాంట్లో ఏమిటి అంటే అనేక రకమైనటువంటి భావాలు, వాటికి సంబంధించిన అనేక రకమైన ఒక్కొక్క భావానికి అనేక రకమైన ఆలోచనలు, ఎంత సముదాయం కలిపితేనే మనసు. ఆ మనసు గురించి మనకు తెలియాలంటే మనకు భగవద్గీతలో బాగా స్పష్టంగా గుణత్రయ విభాగంలో మనకు తెలియజేసింది ఏమిటంటే, మనకి మూడు రకాల గుణాలు ప్రతి మానవుడిలో స్పష్టంగా ఉన్నాయా. సత్వము, రజోగుణము, తమో గుణం అని చెప్పి ఈ యొక్క మనసు అనే ఒక మొత్తం ఆ తేనె చుట్ట కలిపి మొత్తం మనసుకు పెట్టినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తామసికం, రాజసికం, మరి సాత్వికం అని చెప్పి మూడు రకాల గుణాలని ఆయన వేరువేరుగా డివిజన్ చేశాడు. ఆ గుణాలలో ఏ గుణం ఎలా పనిచేస్తుంది, తామసిక గుణస్థులు లోకంలో ఎలా ఉంటారు, ఎందుకంటే అవి నీలో ఉన్నాయో. ఇప్పుడు మనం ఏ సత్సంగంలో ఏం చెప్పినా మనం సత్సంగంలో ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏమిటంటే, ఈ చెప్పే వాటిల్లో నాలో ఉన్న మంచి ఏంది, నాలో ఉన్న చెడు ఏంది, మంచి ఉంటే దాన్ని ఎట్లా పెంపొందించాలి, చెడుగా ఉంటే దీన్ని ఎట్లా తొలగించుకోవాలి. ఒకరోజు మనం వినగానే మనకేమో అది తొలగమనగానే తొలగిపోయేది కాదు. మనసు నిరంతరం సాధన చేయాలి. మనం సాధన చేయటం అంటే ఏమిటి? గుర్తించాలి ముందు. అసలు ముందు మంచేదో చెడేదో స్పష్టంగా మనం గుర్తించినట్లయితే ఆ గుర్తించిన దానిని మనం ఖచ్చితంగా మనకు నష్టం కలిగిద్ది, దీనివల్ల ఇబ్బందే, దీనివల్ల బాధే అనుకుంటే మనం కూడా ఎవరూ కూడా దాన్ని పట్టించుకోం, దాన్ని తొలగిస్తానికి ప్రయత్నం చేస్తాం. కానీ అలా తెలియకపోవటం వల్ల మనకి ఇంక సహజంగా ఏదో ఇంతకంటే లేదేమో జీవితం, ఒకవేళ మనిషి ఇట్టనే ఉంటామేమో, ఇట్టనే బాధలు పడాలేమో, ఏమీ లేదు. ఎందుకంటే దేహం స్వామి ఇచ్చాడు, కానీ దాన్ని శుభ్రం చేసుకోవటం, దాన్ని సక్రమంగా సరి చేసుకోవటం, దాన్ని అనేక రకమైనటువంటి ఆలోచనలు అవన్నీ నువ్వు సరి చేసుకోవటం మన చేతుల్లో ఉంది. దేహం ఇది దీని కలర్ కానీ దీని విధానం కానీ ఇవి మనం కావాలంటే వచ్చినవి కావు, అవి వచ్చినవి. కానీ దాన్ని అందంగా తీర్చిదిద్దుకోవటం మన చేతుల్లో ఉంది. మంచి ఆహారం తీసుకోవటం మన చేతుల్లో ఉంది. కానీ జీర్ణం చేయటం అది అమ్మవారు చేసుకోవాలి. అంతేగా మనందరం ఆహారం రకరకాల పదార్థాలు సేవిస్తాం, కానీ వీటన్నింటిని జీర్ణం చేసేది ఎవరు? అమ్మవారు చేయాలి. కానీ మన పని మాత్రం మనం చేయాలి. ఇట్లా మన పని ఏది, దేవుని పని ఏది అనేది మనం స్పష్టంగా తెలుసుకోవాలంటే ముందు మనసు అనే దాని గురించి మనం తెలుసుకోవాలి. ఈ మనసులో ఉన్నటువంటి మూడు భావాలను మనం స్పష్టంగా తీసుకున్నట్లయితే తామసిక గుణం వల్ల మనిషికి అలసట, మరి అభద్రతా భావన, సోమరితనము, మద్యం సేవించడం, పరస్త్రీ పరపురుష వ్యామోహాలు, ఇట్లా మాంసం ఆహారాలు, ఇట్లా అనేక రకమైనటువంటి తామసిక గుణాలు ఉన్నటువంటి వ్యక్తికి ఇవన్నీ ఉంటాయా అని మనకి తమో గుణం లక్షణం గురించి మనకి కృష్ణ పరమాత్మ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అలాగే రజోగుణస్థుడు వచ్చేసరికి ఆశలు, కోరికలు, రకరకాల వ్యామోహాలు, కార్యనిర్వహణకి ఏ క్షణం కావాలంటే ఆ క్షణం పూనుకోవటం, తను బాగుండటం కోసం ఇతరులను బాధ పెట్టైనా సరే తను బాగుండాలనేటటువంటి స్వార్థ తలంపులు, అట్లాంటి అనేక రకమైనటువంటి విధానాలని అవసరమైతే సామధానాల ద్వారా అయ్యే పనులను కూడా కాకుండా భేద దండోపనాయాలను ఉపయోగించేటువంటిది రజోగుణ లక్షణం. ఆ యొక్క రజోగుణం మరి అలా ఉంటుందయ్యా, అది కొంత లోకానికి మేలు చేస్తుంది, కొంత కీడు చేస్తుంది. అలాగే సత్వగుణం వచ్చేసరికి పూర్తిగా సాత్విక స్వభావం కలిగి ఉంటుంది. అది ఎవరిని బాధ పెట్టదు, ఎవరిని అందరిని సంతోష పెడుతుంది, అందరిని తన వారిగా చూసుకుంటుంది, అందరిని తనలో కలుపుకుంటుంది, తనకు లేకపోయినా అందరికి పంచుతుంది, అందరితో ప్రేమగా ఉంటుంది, అందరితో ఐకమత్యంగా ఉంటుంది, అందరితో కలిసి జీవిస్తుంది, దానికే కులము లేదు, తారతమ్యం లేదు, అన్ని సమతాభావనంతా ఉంటుంది అని చెప్పి ఈ మనసులు ఇట్లా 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 ఈ మూడు రకాలు ఉన్నాయా, ఉన్నాయో లేవో మీరు చూసుకోండి అంటే మనకు భగవద్గీతలో స్పష్టంగా చూస్తే ఇంతకంటే స్వామి మెరుగ్గా బాగా మనకు ఒప్పజెప్పి సూచించాడు మొత్తం. అవన్నీ చూస్తే మన అందరిలో అన్ని భావాలు ఉన్నాయి.
మరి ఎవరిలో అవి లేవు అంటే అందరిలో ఉన్నాయి. కానీ వాటిని ఎట్లా డివైడ్ చేసుకోవాలి, వాటిని ఎట్లా అదుపు చేసుకోవాలి, వాటిని ఎట్లా మనం కొన్నింటిని జయించాలి అనే విషయాన్ని మనం ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక సాధన ద్వారా, ముఖ్యంగా ఈ లోకంలో ఏంటంటే మన భారతీయ సంస్కృతిలో మనకి రెండు రకాల విద్యల్ని అందించడం జరిగింది. ఒకటి అపర విద్య, రెండు పరవిద్య. ఈ పరవిద్యే ఆత్మవిద్య అని, బ్రహ్మ విద్య అని ఇట్లా మనకు అనేక రకమైనటువంటి సాధనల ద్వారా ఈ పేరు పెట్టడం. ఇట్లాంటి మహాత్ములందరూ మనకు బోధించేదంతా బ్రహ్మ విద్య. ఇది చాలా విలువైన విద్య. ఇది వాస్తవానికి చాలా రహస్యమైనటువంటి విద్యగా కూడా పరిగణించడం జరిగింది. అందుకంటే అపర విద్య అనేది లోకంలో ఈరోజు మన పిల్లలందరూ చదువుకుంటా ఉన్నారు. ఎన్ని చదువులు చదివినా కానీ ఆ చదువులన్నీ ఈ కారణం ఏమి చేస్తాయి? భౌతికమైనటువంటి సంపదల్ని అవన్నీ మనకు సమకూరుస్తాయి ఆ సంపదలు.